ఒకరోజు గురువుగారి దగ్గరకు ఇద్దరు రాజభటులు వచ్చారు. వారి చేతిలో ఒక రాతి పలక ఉంది. ఆ పలక మీద ఒక గీత ఉంది. రాజభటులు గురువుగారికి పలకను చూపించి, ఆర్యా, మేం విజయనగర సామ్రాజ్యాధీశులైన శ్రీ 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 వీర నరసింహరాయల వారి సేవకులం. మహారాజు గారి ఆజ్ఞానుసారం మహామంత్రి పదవికి తగిన బుద్ధిమంతుడు, సమర్థుడు అయిన వ్యక్తి కోసం ఊరూరా తిరుగుతున్నాం. కానీ మాకు ఎక్కడా అటువంటి వ్యక్తి కనిపించలేదు. తమరిని కూడా దర్శించి పోదామని ఇలా వచ్చాం అన్నారు. అప్పుడు గురువుగారు, ఆశ్చర్యంగా ఉన్నదే, ఇంతవరకు మీ ప్రయత్నం సఫలం కాలేదా? అయితే మహామంత్రి పదవికి అధిక వయస్సు, విశేష అనుభవం వంటి నియమాలు ఏమైనా ఉన్నాయా అని అడిగారు. రాజభటులు, మహాశయ, మంత్రి కావటానికి వయస్సు, అనుభవం, అందచందాలు, చదువు సంధ్యలతో పనిలేదు. బుద్ధి కుశలత ఉంటే చాలు. అందుకే మహారాజా గారు ఒక పరీక్ష పెట్టారు. ఇదిగో చూడండి, ఈ పలక మీద ఉన్న గీతను ఎవరైనా తాకకుండా చెరపకుండా చిన్న గీతగా చేయగలరో వారిని వెంటనే వెంటబెట్టుకుని రమ్మని రాజాజ్ఞ అని చెప్పారు. ఇది చాలా విచిత్రంగా ఉన్నదే, ఇది ఎలా సాధ్యం? ఉన్న గీతను తాకకుండా చెరపకుండా చిన్నది చెయ్యాలంటే ఏ మంత్రమో తంత్రమో మహేంద్రజాలమో కావాలి. అంతేగాని సామాన్యులకు వీలయ్యే విషయం కాదిది అని నీళ్లు నమిలారు. ఆ సంభాషణ అంతా ఆసక్తిగా ఆలకిస్తున్న ఒక బాలుడు ఒక్కసారిగా లేచి నిలబడ్డాడు. గురువర్యా, ఆ పలక ఇలా ఇవ్వండి, ఒక్కమారు చూస్తాను అన్నాడు. గురువుగారు చిరాకు పడుతూ, నీకెందుకురా ఇది? కొమ్ములు తిరిగిన వాళ్ళకే ఇది సాధ్యం కాలేదు, ఇక నీకేం తెలుస్తుంది? అయినా ఏం పోయిందిలే చూడు అంటూ పలకను అతని చేతికిచ్చాడు. పిల్లలంతా కళ్ళార్పకుండా ఆ బాలుని వైపే చూస్తున్నారు. ఆ బాలుడు పలక మీద ఉన్న గీతను పరీక్షగా చూశాడు. వెంటనే ఒక బల్పం తీసుకుని ఆ గీత కింద మరొక పెద్ద గీత గీశాడు. దాన్ని చూపిస్తూ, చూసారా గురువుగారు, గీతను చెరపకుండా పెద్ద గీతను చిన్నదాన్ని చేశాను. నేను గీసిన ఆ పెద్ద గీత ముందు అది చిన్నదేగా అన్నాడు ఆ బాలుడు. గురువుగారు శిష్యుడి మేధాశక్తికి, కుశాగ్ర బుద్ధికి, సమయస్ఫూర్తికి ఎంతో సంతోషించారు. రాజభటులు ఆ బాల మేధావిని గుర్రం మీద కూర్చుండబెట్టుకుని సగౌరవంగా రాజసభకు తీసుకువెళ్లారు. విజయనగర సార్వభౌముడైన వీర నరసింహరాయలు కొలువు తీరి ఉన్నారు. రాజభటులు ఆ బాలుని ప్రభువుకు చూపించి, మహారాజా, తమరు పెట్టిన పరీక్షలో నెగ్గినవాడు ఈ బాలుడే అని పలకను అందించారు.
మహారాజు ఆశ్చర్యంతో, ఈ ముక్కుపచ్చలారని ముద్దుబాలుడు ఎంత ప్రతిభావంతుడు! నాకు ఇటువంటి బుద్ధిమంతుడే మహామంత్రిగా కావాలి అని మనసారా కోరుకున్నాడు. అనంతరం ఆయన ఆ బాలుణ్ణి చూస్తూ, నీ ప్రతిభ అనన్య సామాన్యం. ఇదిగో ఈ బంగారు ఉంగరాన్ని ఈ ఉన్నత రత్నపీఠం మీద పెడుతున్నాను. నీవు నిలబడిన చోటు నుండి ఇక్కడి దాకా ఉన్న పట్టు తివాచీపై పాదం పెట్టకుండా వచ్చి ఉంగరం తీసుకోవాలి. బయలుదేరిన చోటికి తిరిగి వెళ్ళాలి. అలా చెయ్యగలిగితే ఈ సువర్ణాంగుళీయకమే నీకు అధికార చిహ్నంగా భాసిస్తుంది అని పలికాడు. ఆ బాలుడు చిరునవ్వుతో, చిత్తం ప్రభు, అలాగే ప్రయత్నిస్తాను అంటూ అంత పెద్ద తివాచీపై నడవకుండా ఎలా వెళ్ళాలా అని ఒక్క క్షణం ఆలోచించాడు. సభ్యులందరూ కుతూహలంగా ఆ బాలుడినే తిలకిస్తున్నారు. ఆ బాలుడు వెంటనే పట్టు తివాచీని పట్టుకొని నెమ్మదిగా చుట్టుకుంటూ ముందుకు నడిచి వెళ్ళాడు. రత్నపీఠం మీద తళతళ మెరిసిపోతున్న బంగారు ఉంగరాన్ని అందుకున్నాడు. తిరిగి తివాచీని విప్పి పరుచుకుంటూ యథాస్థానానికి వచ్చాడు. సభాసదులందరూ ఆ బాలుని ధీయుక్తికి, సమయస్ఫూర్తికి జేజేలు పలుకుతూ కరతాళ ధ్వనులు చేశారు. ఆ బాలమేధావే తిమ్మరుసు. తిమ్మరుసు వినయపూర్వకంగా వీర నరసింహరాయల వైపు చూశాడు. మహారాజు మహా ఆనందంతో అతన్ని ఆలింగనం చేసుకుని అమాత్య పీఠాన్ని అలంకరింపచేశాడు. మహామేధానిధి, ఈ క్షణం నుంచి ఈ విజయనగర సామ్రాజ్యానికి మహామాత్యులు మీరే. అన్ని విషయాలలో మాకు మార్గదర్శకులై అమాత్య లోకానికి ఆదర్శప్రాయులై వర్ధిల్లండి అన్నారు. వెంటనే గుబాళిస్తున్న గులాబీల దండను తిమ్మరుసు మెడలో వేశాడు వీర నరసింహరాయలు. మహామంత్రి తిమ్మరుసుకు జై అన్న నినాదాలతో మహాసభ మారుమ్రోగింది. ఈ కథను కరుణశ్రీ డాక్టర్ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు వ్రాశారు.